చంద్రగిరి పంచాయతీ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. యాభై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు ఈవో మహేశ్వరయ్య. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి పంచాయతీ ఎంబుక్ లో వర్క్ నమోదు కోసం చిన్నగొట్టికల్లుకు చెందిన కాంట్రాక్టర్ గిరీష్ నుండి లంచం డిమాండ్ చేశారు ఈవో మహేశ్వరయ్య. యాభై వేల నగదుతో రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన ఈవో మహేశ్వరయ్య. ఏసీబీ దాడుల్లో additional S P Vimala Kumari, D S P Prashanti, C I Mallikarjuna పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.